ప్రపంచవ్యాప్తంగా దుస్తులు, యాక్సెసరీస్ సంరక్షణలో అగ్రగామిగా పేరుపొందిన ప్రెస్లో ఇండియా తొలిసారిగా హైదరాబాద్లో ఆడుగుపెట్టింది. బంజారాహిల్స్లో నూతనంగా ఏర్పాటు చేసిన స్టోర్లతో తెలంగాణాలో ప్రెస్టో సేవలు అందుబాటులోకి వచ్చాయి. పర్యావరణహిత సేవలందించడం ప్రెస్టో ఇండియా ప్రత్యేకత. మృదువైన క్లీనింగ్ విధానాలతో అత్యాధునిక పరికరాలను ఉపయోగించడం ద్వారా దుస్తుల జీవిత కాలాన్ని పెంచుతూ, వ్యర్థాలను తగ్గిస్తూ, పర్యావరణంపై ప్రభావాన్ని తగ్గిస్తుంది. ఈ సందర్భంగా ప్రెస్టో ఇండియా మేనేజింగ్ డైరెక్టర్ యర్వో మెట్ జెలార్ మాట్లాడుతూ, హైదరాబాద్ వాసులు అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన దుస్తుల సంరక్షణ సేవలను పొందడానికి అర్హులని తెలిపారు. వారికి తగిన సౌలభ్యం, నాణ్యతతో కూడిన సేవలు అందించడమే తమ లక్ష్యమని అన్నారు. సంస్థ అందించే సేవల్లో డ్రై క్లీనింగ్, లాండ్రీ, దుస్తుల మార్పులు, అల్టరేషన్, షూ, బ్యాగ్ సంరక్షణ వంటి సేవలు ఉన్నాయని అన్నారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఐదు దేశాల్లో మూడు వందలుకి పైగా స్టోర్లతో ఇప్పటి వరకు ఒకటి పాయింట్ ఐదు కోట్లకు పైగా దుస్తులు, యాక్సెసరీస్కు సేవలందించామని పేర్కొన్నారు.